ఎన్నికల సమయంలో ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలకిచ్చిన హామీలను సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా విస్మరించారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు విమర్శించారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన బీజేపీ కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ సీఎం సొంత జిల్లా ఉమ్మడి పాలమూరు జిల్లాలో వలసలు నివారించడంలో పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఎందుకు ప్రాజెక్టులను పూర్తి చేయటం లేదని ప్రశ్నించారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ అందులో పది శాతం ముస్లింలకు కేటాయించడం సమంజసం కాదు అని అన్నారు.
మహబూబ్ నగర్ అనగానే ఈ వలసల ఒక జిల్లా అనేటువంటి పేరు. గతంలో కేసీఆర్ గారు ఇక్కడ వచ్చినప్పుడు ఇది వలసల జిల్లా, ఇక వలసలు పోవని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, నేను నాది ఇదే జిల్లా అని చెప్పారు. నేను కూడా ఇక ఇక్కడి నుంచి వలసలు పోయిన ప్రయత్నం చేయాలని చెప్పారు. కానీ ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం వలసలు తగ్గలే. మీరు ఈరోజు మహబూబ్ నగర్లో జరుగుతున్నటువంటి ఒక సమస్యలు పట్టించుకోవాల్సిన బాధ్యత మీది, సమస్య బాధ్యత మీది. ఇక్కడ ఉన్నటువంటి నెట్టంపాడు కానీ, ఇక్కడ ఉన్న జూరాల కానీ, ఇక్కడ ఉన్నటువంటి అనేక చిన్న చిన్న ప్రాజెక్టులు ఏది ఉన్నాయో దాని మీద దృష్టి పెట్టి ఆ పెండింగ్ ఏదో వర్క్స్ ఉన్నాయో పూర్తి చేస్తే సగం మహబూబ్ నగర్కు పొలాలకు నీళ్లు అందుతాయి అని చెప్పే విషయాన్ని కూడా ఈరోజు ముఖ్యమంత్రిని గుర్తు చేస్తాను.